ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా.
ఓం క్షం భక్షజ్వాలాజిహ్వే కరాళవక్త్రే కరాళదంశ్రే ప్రత్యంగిరే క్షం హ్రీం హూం వన్ నమః.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఆ పరదేవత అయినటువంటి జగన్మాత, జగత్రక్షకి అయినటువంటి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపం అయినటువంటి ఆ జగన్మాత కృప మీ అందరిపైన ఉండాలని నా హృదయపూర్వకంగా నేను ఆశిస్తున్నానండి. Dakshina kaali anugraham YouTube channel ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలండి. నేను ఈ మధ్యన వీడియోలు చేయకపోవడానికి గల కారణం ఏంటంటే అండి, నేను దీర్ఘకాల సాధనలో ఉండడం వల్ల నాకు వీడియోలు చేయడానికి కుదరలేదండి. అందువల్ల ఏంటంటే నేను మీ ముందుకు రాలేకపోయాను. అయినప్పటికీ కూడా ఏంటంటే మీ అందరికీ కూడా ఏంటంటే మంచి జరగాలని అమ్మవారిని నేను ప్రార్థిస్తున్నాను అన్నమాట. ఇప్పుడు మన ఛానల్ని ఎవరెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వారందరికీ కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇప్పుడు ఇక్కడి నుంచి మళ్ళీ నేను వీడియోలని ప్రారంభించడం జరుగుతుందండి. నేను మీ ముందుకు రావడానికి గల ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే అండి, ఒక కారణం ఉందండి. ఆ యొక్క కారణాన్ని మీకు తెలియచేయడానికి మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే, ఒకానొక అర్ధరాత్రి అమ్మవారి యొక్క ఆదేశం నాకు రావడం జరిగిందండి. అమ్మవారు నాకు ఒక పనిని అప్పగించిందనమాట. ఆ యొక్క పనిని నేను పూర్తి చేయడానికి నేను ఏంటంటే పూనుకున్నాను అనమాట. ఆ పని ఏంటంటే మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్తాను. ఇప్పుడు మనం మన సమాజంలో ఎంతోమంది మంత్రసాధన చేయాలని, సాధనలో ఒక స్థాయికి చేరుకోవాలని ఎంతోమంది జిజ్ఞాసతో ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఏంటంటే ఇది మంచి అవకాశం అని నేను చెప్తున్నాను. ఇప్పుడు సామాన్యులు కొంతమంది ఉంటారు, వారికి సరైన గురువులు దొరక్క, సరైన గైడెన్స్ లేక ఒక విధానం తెలియక వాళ్ళు ఎంతోమంది గురువుని సంప్రదించి నిరుత్సాహపడుతున్నారనమాట. కొంతమంది అయితే మంత్రాన్ని కొనుక్కోవడానికి డబ్బులు లేక, ఆర్థిక పరిస్థితులు సహకరించక ఇవన్నీ వ్యాపారం అని కొంతమంది నిర్ణయానికి వచ్చేసారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఏంటంటే సామాన్యులకి అందరికీ కూడా నేను మంత్ర సాధనను వారికి ఉపయోగపడాలని నేను నిర్ణయం తీసుకున్నాను. అమ్మవారు నాకు ఇచ్చినటువంటి ఆజ్ఞ ఏంటంటే ఇదే: ఎవరెవరైతే సాధన చేయడానికి ఇంట్రెస్ట్ ఉండి కూడా ముందుకి వెళ్ళలేని పరిస్థితి ఉన్నటువంటి వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఏంటంటే నేను సహాయం చేస్తానండి. కేవలం ఒకటే గుర్తుపెట్టుకోండి, సామాన్యుడికి మంత్ర సాధన దేవత అనుగ్రహం పొందేయడానికి నేను నా సాయశక్తుల నేను సహాయం చేస్తానండి. సామాన్యులకి నా దగ్గర ఎవరెవరైతే నన్ను నమ్ముకుని ఉంటారో వాళ్ళందరికీ కూడా నేను సహాయం చేస్తాను. ఎటువంటి సమస్యలతో అయితే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏంటంటే నేను సహాయం చేయడానికి ప్రయత్నిస్తానండి. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే పెద్ద పెద్ద గురువులు ఉన్నారు, అలాంటి వాళ్ళని కూడా నేను తప్పుగా అనట్లేదు. డబ్బులు తీసుకుని మంత్రాలు ఇచ్చే వాళ్ళు ఉన్నారు, లేదంటే వాళ్ళ దగ్గర యంత్రాలు కొనుక్కుని హోమాలు చేయించుకుని డబ్బులు పెట్టి హోమాలు చేయించుకుని వారి దగ్గర సాధన చేయించుకునే వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరినీ అనేంత స్థాయి కాదు నాది. ఒకటే గుర్తుపెట్టుకోండి, నిజాయితీగా నిష్పక్షపాతంగా నేను మీ అందరికీ సేవ చేయడానికి నేను నిర్ణయించుకోవడం జరిగిందండి. ఇప్పుడు ఏంటంటే ఇందులో పెద్ద పెద్ద పూజాలి క్రతువులు, పెద్ద పెద్ద ప్రక్రియలు ఏమి ఉండవండి. సామాన్యుడు, ఒక్క సామాన్యుడు ఎవరైనా సరే, శూద్రులు, అన్యులు ఎవరికైనా సరే నేను సహాయం చేస్తానండి. సులువుగా, అతి సులువుగా అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడానికి నేను దారి చూపిస్తానండి. ఎందుకంటే నా యొక్క అనుభవంలో నేను చూసినటువంటి ఎన్నో రకాల పరిస్థితులని నేను మీ అందరికీ కూడా నేను తెలియజేస్తానండి. ఇంకొకటి ఏంటంటే నేనే దగ్గరుండి మీ అందరి చేత కూడా నేను సాధన చేయిస్తాను. నేను అలాంటి దగ్గరుండడం అంటే మీకు కూడా ఉండి కాదు, నేనే గైడెన్స్ ఇస్తాను. ఒక జూమ్ కాల్ కండక్ట్ చేస్తాను. ఒక జూమ్ సెక్షన్ పెట్టి ఎవరెవరైతే సాధన చేయాలనుకుంటున్నారో వాళ్ళ యొక్క మానసిక స్థితిని బట్టి, వాళ్ళ యొక్క పరిస్థితిని బట్టి నేను వాళ్ళని గైడెన్స్ నేను చేస్తాను. ఇందులో మీకు అందరికీ చాలామందికి అందరికీ అని కాదు, కొంతమందికి వచ్చే సందేహం ఏంటంటే ఎంతమందిని చూడలేదు, ఇలాగే వస్తారు, ఇది ఒక బిజినెస్, ఇది ఒక వ్యాపార మాధ్యమంగా మార్చేస్తారు అని చాలామంది అనుకుంటారు. అదేమీ లేదండి. నేను ఉచితంగా మీ దగ్గర నుంచి నేను ఏ రూపాయి ఆశించనండి. నేను ఎవరి దగ్గర నుంచి నేను ఎటువంటి రూపాయి ఆశించకుండా నా పరిధిలో ఉన్నంత మట్టుకు నేను సహాయం చేయడానికే చూస్తాను. నేను ఒక పీఠాన్ని కానీ ఒక వ్యవస్థను కానీ నేనేమి ఏర్పాటు చేయను. మనకి అందుబాటులో ఇంటర్నెట్ ఉంది. ఈ ఇంటర్నెట్నే వాడుకుని ఈ యొక్క సోషల్ మీడియా అంటే ఇప్పుడు రకరకాల వసతులు అవి మనకున్నాయి. అంతేగాని ఒక పీఠం పెట్టి ఒక హడావుడి చేయవలసిన పని లేదండి. నేను నాతో మాట్లాడడానికి కూడా ఎటువంటి కన్సల్టెన్సీ ఫీజు కానీ కన్సల్టెన్సీ ఇవేవి పెట్టుకోను. ఇంకొకటి ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను ఒక సామాన్యుని అన్న విషయం నేను గుర్తుపెట్టుకుని నేను చెప్తున్నాను. మీ అందరు కూడా ఏంటంటే సామాన్యులకి ఎవరెవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరికీ కూడా నేను చేస్తాను, మంత్రాన్ని ఇస్తాను, వారి చేత దగ్గరుండి నేను చేయిస్తాను, వారి యొక్క సందేహాలన్నీ నేను తీరుస్తాను. అందువల్ల ఏంటంటే మీకు మరీ మరీ చెప్తున్నాను, తప్పుగా భావించకండి. ఇది ఒక వ్యాపార మాధ్యమం కాదు. ఇంకొకటి ఏంటంటే మంత్రాన్ని ఇచ్చేస్తాను అంటున్నాను, ఎవరు ఏది అడిగితే అది అంత తొందరగా నేను మంత్రాన్ని ఇవ్వను కూడా. ఇంకొకటి ఏంటంటే దీంట్లో ఒక చిక్కు ఉంది. కొన్ని రకాల పరీక్షలు పెడతాను నేను, కొన్ని రకాల పరీక్షలు పెట్టి వారి యొక్క స్థితిని బట్టి కూడా నేను ఉపదేశం ఇవ్వడం జరుగుతుందండి. అందువల్ల ఏంటంటే అందరూ ఆశ్రయించండి, తప్పులేదు. నేను తొందరలోనే కూడా ఏంటంటే ఒక నా యొక్క ఫోన్ నెంబర్, సెల్ నెంబర్ను కూడా ఏంటంటే మీకు తెలియజేస్తాను నేను. ఏ విధంగా సంప్రదించాలి, నాతో ఏ విధంగా మాట్లాడాలి, మంత్రం ఏ విధంగా తీసుకోవాలి, ఇవన్నీ కూడా ఏంటంటే నేను మీకు ఇంకొక వీడియో చేస్తాను. ముఖ్యంగా ఏంటంటే ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే నాకు ఎన్నో మెయిల్స్ వస్తున్నాయి, ఎంతోమంది అడుగుతున్నారు నాకు మంత్రం ఇవ్వండి, నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నాను, ఇవన్నీ అడుగుతున్నారు. అందువల్ల ఏంటంటే మీ అందరికీ ఉపయోగపడడానికే నేను ఇది ఒక సేవగా భావిస్తున్నాను అన్నమాట. ఇది ఆ జగన్మాతకి చేసేటటువంటి సేవగా నేను భావిస్తున్నాను. ఇందులో మీరు తప్పుగా అనుకోవడానికి అయితే ఏమీ లేదు. ఎందుకంటే నేను ఒక ప్రముఖ కంపెనీలో నేను ఒక ఉద్యోగం నేను చేస్తున్నాను, నాకు సరిపోద్ది. అంతేగాని ఎలా నేను యూట్యూబ్ ద్వారా, యూట్యూబ్ వీడియోల ద్వారా డబ్బులు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే లేదు. ఏదంటే ఎంతో ఆర్తితో నేను ఎందుకు చెప్తున్నానంటే ఎంతోమంది అమ్మవారి యొక్క సేవ చేసుకోవాలని, అమ్మవారికి సాధన చేసుకోవాలని ఎంతోమంది చూస్తున్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఏంటంటే నేను సహాయపడాలని అంతే. ఇందులో వేరే ఎటువంటి ఉద్దేశము లేదు, ఎటువంటి వ్యాపార ధోరణి కూడా ఏమీ లేదు. ఇంకొకటి ఏంటంటే మీకు చివరగా నేనేం చెప్తున్నానంటే, మీకు అందరికీ కూడా అంటే ఇంకొక విషయం చెప్పాలి. అమ్మవారు నాకు ఇచ్చినటువంటి ఈ ఆజ్ఞ ఏ విధంగా ఇచ్చింది, ఏ విధంగా నేను ఈ నిర్ణయానికి వచ్చాననేది కూడా ఇంకొక వీడియో నేను చేస్తాను. అమ్మవారి యొక్క దర్శన భాగం నాకు భాగ్యం నాకు కలిగింది. నేను చాలా అదృష్టవంతుడిని నేను భావిస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే మీకు అందరికీ కూడా ఏంటంటే ఎటువంటి సమస్యలున్నా, ఎటువంటి సందేహాలున్నా నాకు తెలియచేయండి. దానికి నేను మీ అందరికీ కూడా ఏంటంటే నాకు అనుభవం ఉన్నంత మట్టుకు నేను మీకు తెలియజేస్తాను. మీ అందరికీ కూడా నేను ఉపయోగపడడానికి నేను ప్రయత్నం చేస్తానండి. ఎవరెవరు అయితే సాధన నేను చెయ్యాలి, నాకు ఉత్సాహం ఉంది, నాకు ఎప్పటి నుంచో నేను గురువు కోసం వెతుకుతున్నాను అనేటువంటి వాళ్ళందరూ కూడా నన్ను సంప్రదించండి. నాకు కామెంట్ చేయండి. మీ యొక్క సలహాలు ఏమైనా ఉంటే నాకు తెలియచేయండి. నేను ఒకవేళ ఏమన్నా మార్చుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏమన్నా ఉంటే నాకు తెలియచేయండి. నేను అవన్నీ మార్చుకుంటాను. ఇంకొకటి ఏంటంటే తొందరలో మీ అందరికీ కూడా ఏంటంటే నా వాట్సాప్ నెంబరు, నన్ను సంప్రదించడానికి కావలసినటువంటి ఎటువంటి విధంగా నన్ను సంప్రదించాలి, ఇవన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. నేను హృదయపూర్వకంగా మీ అందరికీ కూడా ఏంటంటే నేను కోరుకునేది ఏంటంటే, మీ అందరికీ కూడా ఏంటంటే నేను చెప్పి ఒకే ఒక్క మనం ఏంటంటే, ఏ స్వలాభం ఎవరు కూడా ఏంటంటే ఎటువంటి స్వలాభం కోరుకుని మీరు మంత్ర సాధనలోకి రావద్దు, దీక్షలు కూడా తీసుకోవద్దు. ఎవరినో ఏదో చేయాలని, లేదంటే ఏదో ఎవరి మీదో ఏదో కక్ష పెట్టుకొని, లేదంటే రకరకాలైనటువంటి కోరికలతో ఈ సాధనలోకి రావద్దు, మీరే నష్టపోతారు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చాలా కఠినమైనటువంటి నియమాలు నేను తెలియజేస్తాను, చాలా కఠినమైనటువంటి దీక్షలు కూడా ఇస్తాను నేను. వీటన్నిటికీ కూడా ఏంటంటే మీరు తట్టుకొని ముందుకు వెళ్ళగలిగితే మీకు తప్పకుండా ఏంటంటే మీ మంత్రం సిద్ధిస్తుంది. తప్పకుండా ఏంటంటే అమ్మవారి యొక్క అనుగ్రహం మీ అందరికీ ఉంటుంది. మీరు ఎటువంటి సందేహము పడనవసరం లేదు. మీకు నేను ఏ సమయంలో ఎటువంటి విధంగా మీరు నడుచుకోవాలి, ఇవన్నీ నేను తెలియజేస్తాను. ఆహార నియమాల దగ్గర నుంచి మీరు రోజువారీ సాధనలో ఎటువంటి విధంగా ఉండాలి, ఇవన్నీ కూడా ఏంటంటే మీకు నేనే దగ్గరుండి నేను మీ అందరి చేత కూడా నేను చేయిస్తాను. మీరు ఓన్లీ సందేహాలు కానీ డౌట్స్తో కానీ మీరు సాధనలోకి రావద్దు. మీరు గురువుని నమ్మండి, గురువుని గుడ్డిగా నమ్మండి, మీకు తప్పకుండా ఫలితాలు వస్తాయి. ఇదే నేను చెప్పదలుచుకున్నది. ఇంకొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. స్వస్తి.